నందమూరి కుటుంబంలో విషాదం అన్న వార్త నందమూరి కుటుంబాన్ని మాత్రమే కాదు, నందమూరి కుటుంబ సన్నిహితులు, అంతేకాకుండా చిత్రసీమ రంగానికి చెందిన ఎందరో సినీ ప్రముఖులని పూర్తి విషాదంలో ముంచివేసిన సంఘటన అని చెప్పాలి. నందమూరి తారక రామారావు గారి రెండవ కొడుకు, పెద్ద కొడుకుగా పిలువబడే జయకృష్ణ ఆయన భార్య పద్మజ గారిని 73 ఏళ్ల వయసులో కోల్పోవడం జరిగింది. పద్మజ గారి వయసు 73 ఏళ్లు. ఈవిడ వయసుకు చేర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా గత కొంతకాలంగా బాధపడుతున్న ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న నేపథ్యంలోనే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యతో కన్నుమూశారు అంటూ వచ్చిన వార్త నందమూరి కుటుంబాన్ని పూర్తి విషాదంలో నెట్టివేసిందని చెప్పాలి. నిజం చెప్పాలి అంటే జయకృష్ణ గారి కుటుంబంలో ఇది ఒక తీరని లోటు. ఎందుకంటే జయకృష్ణ పద్మజ గారులకి ఇద్దరు పిల్లలు, ఒక కూతురు కొడుకు ఉన్నారు. కూతురు చిన్న వయసులోనే అకస్మాత్తుగా కాలం చేయడం, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే కుటుంబంలో ఇంకొక ఆడపడుచు అంటే జయకృష్ణ గారు ఆయన భార్యని కూడా కోల్పోవడం జరిగింది. ఇక జయకృష్ణ గారి భార్య పోయి నేటికి 10వ రోజు అవ్వడంతో ఇంట్లో చిన్న కర్మ కార్యక్రమాలను జరిపించారు. ఈ కార్యక్రమానికి కూడా కుటుంబ సభ్యులు, అంతేకాకుండా సన్నిహితులు, నందమూరి కుటుంబంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న చిత్రసీమ రంగానికి చెందిన ప్రముఖులు కూడా హాజరవ్వడం జరిగింది. ఇక ఈ రోజు తన భార్య పోయి 10వ రోజు అవ్వడంతో జయకృష్ణ గారు ఏం చేశారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. కుటుంబ సభ్యులు అందరినీ, ఆవిడకి ఇష్టమైన వాళ్ళందరినీ పేరు పేరున తప్పకుండా రావాలని పిలవడం జరిగిందట. అంతేకాదు, తన భార్యకి ఇష్టమైన వంటలు అన్ని ఆయనే దగ్గరుండి వండించడం, తన భార్యకి ఇష్టమైనవన్నీ చేయించి పెట్టడం మాత్రమే కాదు, భార్యకి బంధువులన్నా, ముఖ్యంగా ఆమె ఇంటికి పెద్ద కోడలు అవ్వడంతో ఆమె మరదళ్ళన్నా మరుదులన్నా అందరితో ఎంతో అభిమానం ఆప్యాయత ఉండడంతో అందరినీ తప్పకుండా రావాలని చెప్పడం, తన భార్యకి అలా ఆత్మశాంతి కలుగుతుంది అని అందరినీ అడగటం జరిగిందట. అలా ఈ కార్యక్రమానికి నందమూరి కుటుంబంలోని వాళ్ళందరూ పేరు పేరున హాజరవ్వడం మాత్రమే కాదు, పద్మజ గారితో ఎంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న కుటుంబ సభ్యులతో పాటు ఆవిడకి ఇష్టమైన సన్నిహితులు, స్నేహితులు, ఇతర బంధువులు కూడా హాజరవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమం మొత్తం జయకృష్ణ గారు ఆయన ఇంట్లోనే జరిపించారు. అదండి అసలు సంగతి. అలా భార్యని కోల్పోయిన జయకృష్ణ గారు ఆవిడ ఉన్నప్పుడు ఆవిడకి ఏవైతే నచ్చుతాయో సరిగ్గా అదే విధంగా ఆవిడ కోరిక ప్రకారమే అందరి కుటుంబ సభ్యుల సమక్షంలో ఆవిడ కార్యక్రమాలు జరిపించడం మాత్రమే కాదు, పోయిన తన భార్యని మిగతా జీవితాన్నంతా ఆయన భార్య జ్ఞాపకాలతో గడపాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ నందమూరి కుటుంబ సభ్యులందరికీ ఇదొక తీరని లోటుని చెప్పాలి. మరి ఇలాంటి నేపథ్యంలోనే భార్యను కోల్పోయిన ఆయన 10వ రోజు జయకృష్ణ గారు ఏం చేశారో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.